Hi, hello, నమస్తే, welcome to Firoz FB properties Nellore. Property పెట్టే విషయంలో తగ్గేదేలే అంటూ మంచి మంచి ప్రాపర్టీస్ని మీ ముందుకు తీసుకొచ్చేస్తున్నాం Firoz FB properties Nellore. నెల్లూరులో వచ్చే ప్రాపర్టీస్ అన్ని కూడా ఏమాత్రం మిస్ అవ్వకుండా మీరు చూడాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేసి. అట్లాగే ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో మూలపేట ఏరియాలో, ముఖ్యంగా మెయిన్ రోడ్డుకి జస్ట్ 100 మీటర్ల దూరంలో ఇంటి దగ్గర నిలబడితే మీకు మెయిన్ రోడ్ కనిపించే విధంగా ఈరోజు అయితే ఒక మంచి హౌస్ అయితే తీసుకొచ్చేసానండి. 33 అంకణాల సైట్లో మీకు 40కి 60 మెజర్మెంట్లో 2 హౌసెస్ అయితే ఉంటాయి. ఫస్ట్ హౌస్ వచ్చేసి మీకు 16.5 అంకణంలో ఉంటుంది. సెకండ్ హౌస్ కూడా మీకు 16.5 అంకణంలో ఉంటుంది. 20కి 60 మెజర్మెంట్లో ఒక్కొక్క హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. టోటల్గా మీకు 16.5 అంకణం సైట్లో మీకు 15.5 అంకణం కన్స్ట్రక్షన్ అండి, గ్రౌండ్ ఫ్లోరు. అట్లాగే ప్రాపర్టీ లోపలైతే చాలా బాగుంటుంది. మీరు ఇప్పుడు కార్ పార్కింగ్ దగ్గర అయితే ఏరియా చూస్తున్నారండి. హాల్లోకి ఎంటర్ అవుతున్నాం మనము. హాల్లో అయితే మనకు స్క్వేర్ టైప్లో ఉంటుందండి. హాల్ కూడా మనకు నీట్గా మంచి ప్లానింగ్ తోటే కన్స్ట్రక్షన్ అయితే చేశారు. యాక్చువల్గా మనకు 20కి 60 అంటే డెప్త్ తక్కువ, లెంత్ ఎక్కువ అండి. కానీ చాలామంది ఏమనుకుంటారంటే లెంత్ ఎక్కువ కాబట్టి హౌసెస్ సక్రంగా రావు అనుకుంటారు, కానీ రాంగ్ అండి. అయితే మీకు మంచిగా ప్లాన్ చేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది. అదే ఈ హౌస్ని చూస్తే మీకు ఐడియా వచ్చేస్తుంది. చాలా నీట్గా కన్స్ట్రక్షన్ అయితే చేశారండి. స్క్వేర్ టైప్లో మనకు హాల్ ఉంటుంది. అట్లాగే కిచెన్ కూడా చాలా నీట్గా పెద్దదిగా ఇచ్చారు. అట్లాగే మీకు పూజ గది కూడా సపరేట్గా ఉంటుందండి. ఇప్పుడు ఎదురుగా మీరు చూస్తున్నది పూజ గది అండి. సైడ్లో 2 బెడ్రూమ్స్ ఉన్నాయి. 2 బెడ్రూమ్స్ కూడా మీకు మాస్టర్ బెడ్రూమ్స్ అనమాట. అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉంటాయండి. ప్రాపర్టీ కాస్ట్ వచ్చేసి 65 lakhs చెప్తున్నారు. మీరు పేమెంట్ చేసే విధానాన్ని బట్టి ప్రైస్ అయితే తగ్గే అవకాశం ఉంటుంది. స్లైట్లీ నెగోషియబుల్ కూడా ఉంటుందండి. మా ద్వారా మీరు డైరెక్ట్ ఓనర్ తోటే బార్గింగ్ కూడా చేయొచ్చు అనమాట. అన్నోన్ పర్సన్స్ అట్లాగే థర్డ్ పర్సన్స్ లేకుండా డైరెక్ట్ మా ద్వారా మీరు ఓనర్ తోటే బార్గింగ్ కూడా చేయొచ్చు. ఈ ప్రాపర్టీ మీద మీకు పక్కాగా లోన్ వస్తుందండి. మీరు ఎటువంటి బ్యాంక్ లోనైనా కూడా ఈ ప్రాపర్టీ మీద లోన్కి అయితే వెళ్ళిపోవచ్చు. క్లియర్ టైటిల్తో ఉన్నటువంటి ప్రాపర్టీ. ఈ ప్రాపర్టీకి ఎటువైపు నుంచి కూడా వీధి పోట్లు ఇటువంటి ఏం లేవు అండి. డిస్టర్బెన్స్ అయితే అస్సలు లేవు. పక్కా వాస్తుతోటే ఉన్నటువంటి ప్రాపర్టీ. ప్రాపర్టీని చూడాలనుకుంటే వెంటనే కాల్ చేసేసేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్తో ఇంకొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. Thank you for watching. Bye friends.